Hello guys, welcome back to channel. Pushpa 2 movie నుంచి అయితే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చేసింది. లేటెస్ట్ అంటే లేటెస్ట్ అనమాట. ఎందుకంటే లీకర్స్ ఒక దేవుళ్ళు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే లీకర్స్ మాత్రం చాలా పెద్ద లీకర్స్ అనమాట. ఏ సందులో పెట్టి తీస్తారో కూడా మనకు తెలియదు. కానీ ఈ యొక్క లుక్ మాత్రం వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. సూపర్ అంటే సూపర్ ఉంది. నాకు ఏకదం అనిపించింది. నాకైతే అక్కడ చీరలో మాత్రం మన అల్లు అర్జున్ గారు అయితే వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. అల్లు అర్జున్ పక్కన అయితే సుకుమార్ గారు ఉన్నట్టున్నారు. కానీ నాకు తెలిసి ఇది ఇంటర్వెల్ షార్ట్ ఫైట్ సీన్స్ అని చెప్పడం జరుగుతుంది. నాకు తెలిసి 30 minutes fight scenes ఉంటుందని చెప్పేసి అని అంటున్నారు కొంతమంది అయితే. బయట ప్రచారం నడుస్తుంది న్యూస్లలో. నాకు కూడా అదే అనిపిస్తుంది. మళ్ళీ ఇంటర్వెల్ షాట్లో ఎంత పెద్ద బీభత్సమైన ఫైట్ సీన్స్ ఉంటుందో మనకు కూడా తెలియదు. గంగమ్మ జాతరలో ఒక పెద్ద ఫైట్ సీన్సే ఉంటుందని నాకైతే అర్థమవుతుంది. ఇంకో మాట ఏంటంటే ఒక మారువేషంలో ఉన్నాడు కాబట్టి అలాంటి చంపి చంపి పెడతారు. నాకు తెలిసి ఇంటర్వెల్ షాట్లో భన్వర్ సింగ్ షెకావత్ అన్న చంపాలి, లేదా సునీల్ అన్న చంపాలి. ఎవరిని చంపినా మనకి ఏం పర్వాలేదు. కానీ ఈ యొక్క లుక్ మాత్రం వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. సూపర్ అంటే సూపర్ ఉంది. లీక్ చేసి కానీ అంటే ఎక్కువ లీక్ చేయకూడదు, కానీ వాళ్ళకు కూడా ఈ ప్రాబ్లమ్స్ అనేది ఉంటుంది. వాళ్ళు కూడా హై బడ్జెట్ పెట్టి తీస్తున్నారు. మళ్ళీ అలా లీక్ చేయడం ద్వారా వాళ్ళకి తీసిన సినిమాలు కూడా వేస్ట్ అయిపోతాయి అనమాట. ఇప్పటికే చాలా లీక్స్ కూడా వచ్చేసాయి, లీక్స్ అయ్యాయి కూడా. వాళ్ళు ఎక్కువ చాలా పకడ్బందీగా ప్లాన్ చేసినా కానీ వేరే వాళ్ళు ఎవరు వస్తున్నారో ఎవరు ఎలా తీస్తున్నారో మనకు కూడా తెలియదు అనమాట. కానీ తీయడం అయితే జరుగుతుంది. లుక్ మాత్రం వేరే లెవెల్ ఉంది. కానీ మీకు నచ్చిందా లేదా కామెంట్ చేయండి. ఇంకా ఆగస్ట్ 15కి ఇంకొక తిప్పి కొడితే 7 months ఉందన్నమాట. మూవీ మాత్రం 7 నెలలు ఆగితే కథ మన ముంగట్నే పడుతుంది సినిమా మాత్రం. నేనైతే ఈ లీగల్గా బీట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నేను అల్లు అర్జున్ ఫ్యాన్ అనమాట. నేను మీరు అనుకోవచ్చు ఏ ఫ్యాన్ కొడితే ఆ ఫ్యాన్కి అల్లు అర్జున్ నువ్వు ఫ్యాన్ కాదా నువ్వు అనుకోవచ్చు. అంత లేదు, నేను అల్లు అర్జున్కి మాత్రమే ఫ్యాన్ అనమాట. పుష్ప 2 కోసం ఎప్పటి నుంచో నేను చూస్తున్నా. నేను అంతెందుకు 2021లో డిసెంబర్ 17కి నేను ఫస్ట్ డే ఫస్ట్ షో cinema చూసాను అనమాట. చాలా బాగుందన్నమాట. మీరు కూడా ఒకసారి కామెంట్ చేయండి, పుష్ప 2 కోసం వెయిట్ చేస్తున్నా లేదా. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. సూపర్ అంటే సూపర్ అని చెప్పుకోవచ్చు. ఓకేనా, like, share and subscribe to my channel please.